Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో స్టార్ మాలో ఒక ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమోని కానీ మనం ఒక్కసారి చూసుకున్నట్లుగా అయితే ఫైనల్గా మనం ఇప్పటి వరకు ఎదురు చూస్తున్న కళ్యాణ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయితే బిగ్ బాస్ హౌస్ లోపలికి అడుగు పెట్టేశారు. ఇంకా కళ్యాణ్ వాళ్ళ మదర్ హౌస్ లోపల ఎంతో నార్మల్ పర్సన్గా అయితే కనిపించిందని చెప్పవచ్చు. ఇంకా తను ఎంట్రీ అయితే అదుర్స్ అని చెప్పాలి. మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో కళ్యాణ్ వాళ్ళ అమ్మగారిని చూసి కళ్యాణ్ అయితే చాలా ఎమోషనల్ అయిపోతూ కన్నీళ్ళు పెట్టుకున్నాడు. ఇంకా ఆ తర్వాత వాళ్ళ అమ్మగారు అంటారు, ఏంటి ఇంత చిక్కిపోయారో, ఏం తినడం లేదో, చాలా సన్నంగా ఉన్నావు అనేసి అంటది. అలాగే మరొక వైపు నువ్వు బయటకు వస్తే మాత్రం నువ్వు విజయంతో కప్పు తీసుకుని రావాలి అంటూ మా పేరు నిలబెట్టాలి అంటూ ఇక్కడ కళ్యాణ్ వాళ్ళ మదర్ అయితే కళ్యాణ్తో చెప్తూ ఎంతో మురిసిపోతూ ఎమోషనల్ అవుతూ ఉంటుంది. అలాగే మొన్న నువ్వు బాధపడ్డావు కదా హాస్టల్లో పెట్టామనేసి అని మనసులో ఎంత బాధ ఉన్నదనేసి మాకు ఇప్పటి వరకు తెలీదు, నువ్వు ఎంత బాధపడుతుంటే మేము తట్టుకోలేకపోయావురా, మమ్మల్ని క్షమించు అంటూ కళ్యాణ్ వాళ్ళ అమ్మగారు అయితే చెప్తూ ఉంటుంది ఒకవైపు. మరొక వైపు అదేం లేదమ్మా, నేను అప్పుడేపు చిన్నప్పుడు విషయాలను మిమ్మల్ని దూరంగా ఉన్నాననేసి అందుకే కొంచెం బాధపడ్డాను, అంతకుమించి ఇంకేం లేదు అంటూ ఇక్కడ కళ్యాణ్ కూడా వాళ్ళ అమ్మగారిని హక్ చేసుకుంటూ ఎమోషనల్ అవుతూ కన్నీళ్ళు పెట్టుకుంటాడు. ఇదంతా గమనిస్తున్న తనుజ కూడా ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది కళ్యాణ్ని చూసి, ఏడవడం చూసి. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో కళ్యాణ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే మదర్ ఎమోషనల్ అయితే చాలా ఎమోషనల్ చూపించడం జరిగింది బిగ్ బాస్.